దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఈ భూలోకంలో మనం చూసుకున్నట్లయితే అనేక మంది జీవితాల్లో శాంతి లేదు, సమాధానం లేదు. అన్నిటికంటే ముఖ్యముగా ఒకరి పట్ల ఒకరికి ఐక్యత లేదు. కుటుంబంలో చూసుకున్నట్లయితే భార్య భర్తకి పట్టలేదు, తల్లిదండ్రులకి బిడ్డలకి పట్టలేదు, స్నేహితులకి పట్టలేదు, సంఘములో విశ్వాసులకు పడటం లేదు, ఒక దేశానికి మరొక దేశానికి పడటం లేదు. ఎంత భయంకరమైనటువంటి పరిస్థితుల్లో మనం జీవిస్తున్నామో ఒక్కసారి ఆలోచించండి ప్రియ సహోదరి సహోదరులారా. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది కదా, జ్ఞానం అంట వీధులలో ఉండి కేకలు వేస్తుందంట. ఎందుకు? నా యొక్క జ్ఞానాన్ని మీరు నేర్చుకోండి. ఎందుకంటే మనం అనుకుంటాం ఇది నా జ్ఞానము, నా శక్తి అని మనం అనుకుంటాం. కానీ దేవుని యొక్క జ్ఞానం లేకపోతే మనం ఏమి కూడా చేయలేము కదా. ఆ జ్ఞానాన్ని మనం పొందుకోవాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అందుకే ఈ దినాన దేవుడు మన కొరకు ఏర్పరచినటువంటి వేదవాక్యం చూసుకున్నట్లయితే కీర్తనల గ్రంథము 133వ అధ్యాయంలో సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరం. అవును కదా ప్రియ సహోదరి సహోదరులారా, సహోదరులు, సహోదరి మనులు మనందరము కూడా కలిసి ఐక్యత కలిగి నివసించినట్లయితే ఎంత మేలు. ఈ దినాన్న ఎక్కడ చూసుకున్నా ఐక్యత లేదు. ఒక దేశంలోనే మనం ఉంటున్నాం, ఒక ప్రాంతంలోనే ఉంటున్నాం, ఒకే కుటుంబంలో ఉంటున్నాం, కానీ ఒకరికొకరికి పట్టలేదు. సాతానుగాడు ఆ విధంగా ప్రేరేపించి ఒకరికి ఒకరికి ఐక్యత లేకుండా వాడు చేసేస్తూ ఉంటాడు. ఎందుకంటే మనందరము ఐక్యత కలిగి మనం దేవుళ్ళు ఉండినట్లయితే వాడు పిచ్చెక్కిపోతాడు, వాడు ఇంకేం చేయలేడు. ఎందుకంటే వాడు ఏంటంటే మనల్ని దేవుని నుండి ఏ విధంగా దూరం చేయాలని వాడి పని. వాడి పని జరగకుండా ఉండాలంటే, నీ పరిస్థితి బాగుండాలంటే, మన జీవితాలు మారాలంటే, మన స్థితిగతులు మారాలంటే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది ఐక్యత కలిగి. ఇది యాత్రా కీర్తన. దావీదు గారు నిజంగా యాత్ర, మనందరం కూడా యాత్రికులమే కదా. ఒక యాత్రలో మనం ఉన్నప్పుడు ఐక్యత లేకుండా నేను ఎలా పోతాను అలా పోతానంటే ఎట్లా ఉంటుంది? మనం అనేక సార్లు మనం ఉన్నాం కదా చిన్నప్పుడు, ఆవులు మేత వేస్తున్నాయని అవి కలిసికట్టుగా ఉన్నప్పుడు, ఐక్యత కలిగి ఉన్నప్పుడు పులి వచ్చినా సింహం వచ్చినా ఏమీ చేయలేకపోయింది అది. ఎందుకు? వారు ఐక్యత కలిగి ఉన్నారు కనుక సింహం కానీ పులి కానీ వచ్చినా తోడేళ్ళు వచ్చినా వాటిని ఎదిరించి ఇవి చక్కగా జీవించేవి. ఎప్పుడైతే వీటిలో వీటికే భేదాలు వచ్చేసినాయో, హెచ్చు తగ్గులు వచ్చేసినాయి, ఒకరికొకరికి పట్టలేదు, ఎవరి దారి వారు వెళ్ళిపోయారు. ఆవులు, మనం కథలు విన్నాం కదా, ఈ కథలు చిన్నప్పటి నుంచి కనీసం వాటి నుంచి అయినా దేవుని యొక్క వాక్యాన్ని మనం నేర్చుకోవాలి. వెళ్ళిపోయిన ఐక్యత లేకుండా అవి ఏ విధంగా నశించిపోయినాయి మనం చూస్తున్నాం. దేవుని యొక్క వాక్యం చేస్తుంది, ఇది అన్నిటికంటే ప్రాముఖ్యమైనది సత్యం. ఇది సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరం. ఈ దినాల్లో సంఘాల్లో ఐక్యత లేదు, దేశానికి దేశానికి ఐక్యత లేదంటే అందుకే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది కదా. సామెతల గ్రంథంలోనే మనం ఎన్నిసార్లు చదువుకోలేదు. జ్ఞానము వీధుల్లో ఉండి కేకలు వేస్తుందంట. జ్ఞానము వీధులలో కేకలు వేయుచున్నది, సంత వీధుల్లో బిగ్గరగా పలుకుచున్నది, గొప్ప సందడి గల స్థలంలో ప్రకటన చేయుచున్నది. పురద్వారంలోను పట్టణంలోను జ్ఞానము ప్రచురించుచు తెలియజేయుచున్నది. ఎట్లనగా జ్ఞానము లేని వారులారా, మీరన్నాళ్ళు జ్ఞానం లేని వారుగా ఉండకూడదు. దేవుని యొక్క జ్ఞానం కనుక మనలో ఉంటే మనం ఐక్యత కలిగి మనం జీవిస్తాము. అందుకే చూడండి, దేవుని యొక్క వాక్యం తెలుస్తుంది ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయం 1వ వచనంలో, కాబట్టి మీరు సమాధానమను బంధము చేత. మన కుటుంబాల్లో ఈ దినాల్లో అనేక మంది జీవితాల్లో ధనం ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ వారి జీవితాల్లో శాంతి లేదు, సమాధానం లేదు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యొక్క వాక్యాన్ని కనుక నువ్వు వినినట్లయితే, వినటం కాదండి, మనం వినినది మన హృదయంలో భద్రపరుచుకుని ఆ విధంగా అట్టి రీతిగా మనం నడుచుకున్నట్లయితే సమాధానం ఉంటుంది మన జీవితంలో. ఎందుకంటే సమాధానం అంటే ఆయన మనలో ఉంటాడు. ఆయన సమాధానకర్త అయిన నిత్యుడగు తండ్రి. సమాధానం మనకు నిత్యము ఉంటుంది, ఎందుకంటే ఆయన మనలో ఉన్నప్పుడు. కాబట్టి మీరు సమాధానమును బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుట యందు. ఎప్పుడైతే దేవుని యొక్క ఆత్మ మనలో ఉంటుందో ఆ ఆత్మ కలిగించు ఐక్యమును, ఈ ఐక్యతను కనుక మనం కాపాడుకున్నట్లయితే ఆ సాతానుగాడు మన యొద్దకు రాడువాడు పారిపోతాడు. ఎప్పుడైతే కలిసి ప్రార్థన చేస్తామో, సంఘంగా కూడి ప్రార్థన చేస్తామో, కుటుంబంగా కూడి ప్రార్థన చేస్తామో, దేశములుగా కూడి ప్రార్థన చేస్తామో, ఎంత గొప్ప భాగ్యం అండి ఇది. దేవుని యొక్క వాక్యం సమాధానమును బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుట యందు శ్రద్ధ కలిగిన వారై. దేవుని యొక్క వాక్యము, దేవుడంటే శ్రద్ధ కలిగి ఉండాలి మనం. కానీ మనం ఎప్పుడు శ్రద్ధ మన అవసరతను బట్టి, మన ఇరుకులను బట్టి, మన అక్కరను బట్టి దేవుని దగ్గరికి ఏదో శ్రద్ధ కలిగినట్టు వచ్చేసినట్టుగా మనం ఉంటాం. కానీ మనం నిజంగా దేవునిలో ఐక్యత కలిగి మనం జీవించాలంటే ఆత్మ కలిగించు సమాధానం అనే బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకునేటందుకు శ్రద్ధ కలిగిన వారే. వాక్యమందు శ్రద్ధ ఉండాలండి. దేవుని ఆరాధించాలంటే మన శ్రద్ధ ఉండాలి. ఏదో వచ్చాము వెళ్ళిపోయాము మొక్కుబడిగా ఏదో చేసుకున్నామంటే కాదు. ఎంతో భక్తి శ్రద్ధలతోటి దేవుని మనం ఆరాధించాలి. అట్టి రీతిగా మనం ఆరాధించగలుగుతున్నామా దేవుణ్ణి? ఆ సమాధానం మన జీవితంలో ఉన్నదా? ఐక్యత మన కుటుంబంలో, మన సంఘాల్లో, మన గ్రామాల్లో, మన దేశాల్లో ఉన్నదా? అది ప్రేమతో ఒకరిని ఒకడు సహించుచు ఇవి ఉండాలండి. మనలో సమాధానం ఉండాలి, మనలో ఐక్యత ఉండాలి, శ్రద్ధ ఉండాలి. ఇదిగో ప్రేమతో ఒకరినొకడు సహించుచు, ప్రేమ లేదండి. ప్రేమ లేనివాడు నావాడు కాదన్నాడు. మనము మనకు నచ్చిన వారినే, మనకి పెట్టిన వారినే, మనలో బాగా ఎవరైతే గనక మెచ్చుకుంటున్నారో, మనం మెప్పు పొందుకుంటున్నామో వారినే ప్రేమిస్తామండి. కానీ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నిన్ను ప్రేమించిన వారిని ప్రేమించడం కాదు, నీ శత్రువును ప్రేమించాలి. ప్రేమ సహించుచు వారు ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఇరుకులు పెట్టినా, ఎంత అవమానించినా మనం సహించాలండి. అదే ఆత్మ కలిగించు బంధము, సమాధానం అనే బంధము, ఐక్యత, ఆ శ్రద్ధ ఉన్నప్పుడు నీలో నిజమైనటువంటి ప్రేమ ఉంటుంది. నిష్కపటమైనటువంటి ఆ పావురానికి కలిగినటువంటి ఆ ప్రేమను కలిగి ఉంటావు. అట్టి ప్రేమ మనలో ఉన్నదా? అటువంటి శ్రద్ధ దేవుణ్ణి ఆరాధించటంలో మనం ఉన్నదా? మనలో ఐక్యత ఉన్నదా? ఈ దినాల్లో ఐక్యత అన్నది చాలా కొదువుగా ఉన్నది. ఒక సంస్థలో కావచ్చు, వ్యవస్థలో కానీ, సంఘములో కానీ, ఎక్కడైనా సరే మనకి ఐక్యత ఉండినట్లయితే, మనం విన్నాం కదా ఈ కథలన్నీ నిజంగా ఒక కర్ర పొలిస్తే ఇరిచేస్తాం కదా మనం. అదే కనుక ఒక 4, 5, 6, ఒక 10 ఒక కట్టిస్తే దాన్ని మనం విరవగలమా? విరవలేము కదా. ఇది అందరికీ తెలిసినటువంటి సత్యమే కదా. మరి అలాంటప్పుడు మనందరము కూడా కలిసి కట్టుగా దేవునిలో ఆ సత్యాన్ని ఎరిగి మనం దేవునికి దగ్గరగా ఉండి మనం దేవుని యొక్క పరిచర్య చేసినట్లయితే నిజంగా సాతానుగడు మన దర్బార్లోకి రాడండి. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మీరు ఏది అడుగుతారో అదే ఇస్తానంటున్నాడు దేవుడు.
మీకు తలంపు పుట్టక మునిపే, మీ నోటిలోనికి మాట రాకమునిపే, మీకు ఆలోచన పుట్టక మునిపే ఆయన మన యొక్క అక్కరేంటో ఎరిగి ఉన్నాడు, మన పరిస్థితి ఏంటో, మనకేం అవసరం ఉందో. ఎంత గొప్ప దేవుడు అండి. అడిగితే కానీ మనకు తల్లిదండ్రులు ఏమి ఇవ్వలేరు కదా, నాకు ఇది కావాలి అది కావాలంటే అని. కొన్నిసార్లు అడిగిన ఇవ్వకపోవచ్చు, కానీ మనకి తలంపు పుట్టక మునిపే మన దేవుడు ఎరిగాడంటే మరి మనం నిజంగా దేవుని యొక్క నిజమైనటువంటి కుమారులుగా కుమార్తెలుగా మనం జీవిస్తున్నామా, లేకపోతే వేషధారుల వలె నటించేవారిగా పాపములో మనం జీవిస్తున్నామా? ఒక్కసారి పరీక్షించుకోవాలి ప్రియ సోదరి సోదరులారా. ఆత్మ కలిగించు ఆ బంధము కనుక నీలో ఉంటే నీకు సమాధానం ఉంటుంది, నీకు ఆ శ్రద్ధ ఉంటుంది దేవుని మీద. అనేక మందికి శ్రద్ధ ఉండదండి, దేవుని నిజంగా ఆరాధించాలని శ్రద్ధ ఉండదు. ఏదో కొంతమంది పనులు చేస్తారు కదా, ఏదో చేస్తారు అంతే. శ్రద్ధ ఉన్నవాడు ఎంత చక్కగా చేస్తాడండి. దేవుని విషయంలో అంతకంటే ఎక్కువగా ఆ శ్రద్ధ ఉండినట్లయితే నీలో నిజమైనటువంటి ప్రేమ ఉంటుంది. ఆ ప్రేమ ఉంటే నీలో సహనం ఉంటుంది. మదర్ తెరీసా గారి గురించి ఈరోజు కూడా మనం మాట్లాడుకున్నామంటే ఆమె చూపించింది ఏంటి? కలకత్తాకి 5 రూపాయలతో వచ్చింది ఆమె. కానీ నిజమైనటువంటి దేవుని యొక్క ప్రేమను చూపించింది ఆమె. మనం ఎందుకు నేర్చుకోలేకపోతున్నాం? వాక్యం వింటున్నాం, నేర్చుకోలేకపోతున్నాం. ఎదుటి వారిని చూసి కూడా మనం నేర్చుకోలేకపోతున్నాం. కానీ చెడ్డ పనులైతే మాత్రం వినేసి చూసేసి మనం నేర్చేసుకుంటాం. దేవుని యొక్క వాక్యాన్ని మనం ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నాం? ఎందుకు మనకు శ్రద్ధ లేదు? ఎందుకు ఆ సహించేటువంటి ప్రేమ మనకు లేదు? ఆత్మ కలిగించు ఐక్యత మనం ఎందుకు కాపాడుకోలేకపోతున్నాం? దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మీరు పిలువబడిన పిలుపునకు తగినట్లుగా దీర్ఘశాంతంతో కూడిన సంపూర్ణ వినయముతోనూ సాత్వికతోనూ నడుచుకొనవలనని పౌలు గారు అంటున్నారు. మీరు వినయముతోటి, సాత్వికముతోటి, దీర్ఘశాంతముతోను, సంపూర్ణ వినయముతోనూ నడుచుకోవాలి. మనం నడుచుకుంటున్నామా? మనం నడుచుకోమండి. మనలో ఎప్పుడు సంపూర్ణటువంటి వినయం ఉంటుంది? సంపూర్ణంగా లేదు. కొంతమంది దగ్గరే వినయం చూపిస్తాం. యజమానుల దగ్గర వాళ్ళు ఉన్నంతసేపు మరలా మన బాగోతారు. ఆ సంఘంలో ఉన్నంతసేపే వినయమ విధేయత. నిజంగా దేవునికి వినయ విధేయత మనం చూపించినట్లయితే నువ్వు సంఘంలో ఉన్నా బయట ఉన్నా సరే ఒకే విధంగా ఉంటావు. ఏది ఒక విశ్వాసకి మరొక విశ్వాసకి పట్టలేదే. ఎక్కడ ఆ ఐక్యత ఎక్కడ ఉన్నది? సాతానుగడికి చోటిస్తున్నాం మనం. సంఘాలు ఎందుకు విచ్ఛిన్నమైపోతున్నాయి ఈ దినాల్లో? ఒక క్రైస్తవుడికి మరొక క్రైస్తవుడికి పడట్లేదు ఈ దినాల్లో. నువ్వు చెప్పింది నాకు నచ్చట్లేదు, నేను చెప్పింది నీకు నచ్చట్లేదు.
అసూయలు వచ్చేసినాయి, పగలు వచ్చేసినాయి, కోపాలు వచ్చేసినాయి. బోధించేటువంటి నాకే గనక ప్రేమ లేకపోతే, నాకే సహించేటువంటి గుణం లేకపోతే, ఆ సమాధానం లేకపోతే ఉపయోగం ఏముంటుంది? ప్రియ సహోదరి సహోదర, కనుక మనందరము కూడా దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది కదా, ఆత్మ సహోదరులు ఐక్యత కలిగి జీవించుట ఎంత మేలు, ఎంత మనోహరము. అది తల మీద పోయబడి అహరోను గడ్డం మీదుగా కారి అతని అంగీలంచు వరకు దిగజారిన పరిమళ తైలం వలె నుండును. ఒక పరిమళ తైలము అది నిజంగా అలా కారుతున్నప్పుడు ఎంత సువాసన వస్తుందండి. నువ్వు నిజంగా ఐక్యత కలిగి జీవించినట్లయితే, అందరితోటి నువ్వు ఐక్యత కలిగి జీవించినట్లయితే నీకు సమాధానం ఉంటుంది, శాంతి ఉంటుంది, ప్రేమ ఉంటుంది, దేవుని పట్ల శ్రద్ధ ఉంటుంది, సంపూర్ణటువంటి వినయం ఉంటుంది, విధేయతలు నువ్వు చూపిస్తావు. ఆ పరిమళ తైల సువాసన నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే వెదజల్లుతావు, నీ గురించి మాట్లాడుకుంటారు. దేవుడు ఆ విధంగా చేస్తాడు. దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది కదా. యెహెజ్కేలు గ్రంథంలో దేవాతి దేవుడే అంటున్నాడు, ఇదిగో కరువు వచ్చినా, కష్టం వచ్చినా, ఇరుకు వచ్చినా, ఇబ్బంది వచ్చినా సరే అటువంటి దేశములో కనుక ఈ ముగ్గురు ఉండినట్లయితే, యెహోవా అక్కడ ఒక ప్రత్యక్షం ఎలాగ సెలవిచ్చును, నరపుత్రుడు ఏ దేశమైతే విశ్వాసఘాతకమై నా దృష్టికి పాపము చేసినదో దానికి నేను విరోధినై ప్రాణధారమగు ఆహారము లేకుండా చేసి కరువు పంపించి మనుషులను పశువులు నిర్మూలన చేసేదని అంటున్నాడు. ఆయనకి విరోధంగా ఉన్నటువంటి దేశాన్నే అందరినీ నాశనం చేస్తాను అంటున్నాడు. కానీ అటువంటి దేశంలో నోవాహు, దానియేలు, యోబును ఈ ముగ్గురును అట్టి దేశములో నుండినను వారు తమ నీతి చేత తమ్మును తామే రక్షించుకొందురు. ఎంత గొప్ప భాగ్యం అండి. దేవుడి ముగ్గురిని ఎందుకు గ్రహించాడు? నోవాహు తన నీతి చేత తననే కాదు తన సంపూర్ణ కుటుంబాన్ని రక్షించుకున్నాడు. దానియేలు గారు కూడా బబులోను చెరలోకి వెళ్ళిపోయినటువంటి వారిలో బాల్యం నుండి కూడా దేవునికి ఎంతో వినయ విధేయత, ఎన్ని సమస్యలు వచ్చినా సరే యోబు గారండి తన బిడ్డల విషయంలో కానీ తన విషయంలో కానీ, చివరికి తన స్నేహితులు ఐదుగురు స్నేహితులు కూడా దేవుడు నాశనం చేస్తానంటే లేదు, నిజంగా అంత వినయ విధేయతలు చూపించారంటే వీరు ముగ్గురునంట ఎటువంటి కపటము లేకుండా మంచి మనసు కలిగి నిజంగా నీతిగా జీవించారు. అందుకే అటువంటి వారు కనుక ఆ దేశంలో ఉండినట్లయితే నేను వారిని రక్షిస్తాను, వారి నీతి చేత వారు రక్షించుకుంటారని. మరి మనం మన విషయం ఏమిటి ప్రియ సోదరి సోదరులారా? మనం ఐక్యత కలిగే జీవించలేకపోతున్నామే. ఒక క్రైస్తవుడికి ఒక క్రైస్తవుడికి, ఒక సహోదరుడికి మరొక సహోదరుడికి ఐక్యత లేదు, పడట్లేదు. దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, సీయోను కొండల మీదకి దిగివచ్చు హెర్మోను మంచు వలె నుండును, ఆశీర్వాదమును శాశ్వత జీవమును అచ్చట నుండవలని యెహోవా సెలవిచ్చున్నాడు. నీకు ఆశీర్వాదం కావాలంటే, శాశ్వతమైనటువంటి జీవము, ఆ పరలోక భాగ్యం కావాలంటే ఎంత సంపూర్ణమైనటువంటి ప్రేమను మనం చూపించాలి ఎదుటివారికి. నిన్ను ప్రేమించేవారిని ప్రేమించటం కాదు, శత్రువును ప్రేమించమన్నాడు, సహించమంటున్నాడు, శ్రద్ధ చూపించమంటున్నాడు. కనుక ఈ దినాన్న నిజంగా ఐక్యత కలిగి ఆ సమాధానం అనే బంధము చేత మనం ఐక్యత కలిగి మనం జీవించినట్లయితే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడో. ఇదిగో మనం అంటున్నాడు కదా దేవుడు, సంపూర్ణమైనటువంటి వినయ విధేయతలు కలిగి మనం దేవునిలో నడుచుకున్నట్లయితే, ప్రేమతో ఒకరినొకడు మనం సహించుకున్నట్లయితే, మనం దేనికైతే పిలవబడ్డామో ఈ భూలోకానికి ఒక పని ఉన్నది మనకి, మనంతట మనం వచ్చేయలేదు కనుక ఆ పనికి పిలువబడ్డాం. ప్రభువా ఏంటి తండ్రి నీ చిత్తం ఏమైందో అని మనం దేవుని అడిగినట్లయితే దేవుడు నిజంగా అవునయ్యా మా జీవితాల్లో ఐక్యత మాకు దయచేయండి, మా సంఘాల్లో ఐక్యత దయచేయండి, మా కుటుంబాల్లో ఐక్యత దయచేయండి అని మనం అడిగినప్పుడు నిజంగా మనకి ఐక్యతతో పాటు సమాధానం ఇస్తాడు. ఆ సమాధానము ఐక్యత ఉండినట్లయితే సాతానుగాడు మన యొద్దకు రాడువాడు పారిపోతాడు. కనుక మనందరము కూడా దేవునిలో ఐక్యత కలిగి శాంతి సమాధానం కలిగి ఇదిగో శాశ్వతమైనటువంటి ఆశీర్వాదాన్ని, శాశ్వతమైనటువంటి జీవాన్ని మనం పొందుకుంటాం. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో తండ్రి, సహోదరులు ఐక్యత కలిగి జీవించడం ఎంతో మేలు అని సెలవుస్తున్నాం. ఎంత మేలు, ఎంత మనోహరము. అవును ప్రభా, ఎంత అందంగా ఉంటుందయ్యా. ఈ దినాల్లో ప్రభా ఒకరికొకరు పట్టలేదయ్యా, విశ్వాసులకు విశ్వాసులకు కూడా పట్టలేదయ్యా. సాతాను కూడా ఆ విధంగా ప్రేరేపిస్తున్నాడయ్యా. మేమందరము కూడా ప్రభా సమాధానమనే బంధము చేత ఐక్యత కలిగి ప్రభా మేము శ్రద్ధ కలిగినటువంటి వారిగా, ప్రేమ కలిగి సహించేటువంటి ఆ మనసును, సంపూర్ణమైనటువంటి వినయము ప్రభా, సాత్వికము ప్రభా, దీర్ఘశాంతం ప్రభా మేము కలిగి జీవించడం మాకు సాయం దయచేయమని, నీ కృపలో మమ్మల్ని భద్రపరచమని. మేము ఎటువంటి భయంకరుడి దేశంలో ఉన్న, ప్రాంతంలో ఉన్న, ఇదిగో తండ్రి నోవహు కానీ, దానియేలు కానీ, యోబు గారు కానీ ప్రభా, అటువంటి వారిని నేను రక్షిస్తాను అంటున్నా తండ్రి. అటువంటి మనసును, అటువంటి అవకాశాన్ని ప్రభా, భాగ్యాన్ని మేము కూడా దక్కించుకుంటానికి, ఆ శాశ్వత రాజ్యాన్ని ప్రభా, శాశ్వత జీవాన్ని మేము దక్కించుకుంటానికి మాకు సహాయం దయచేయమని క్రీస్తు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దేవుడు దీవించును గాక. విన్నటువంటి వాక్యాన్ని అనేక మందికి పంపించండి. దేవుడు అనేక దీవులతో మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. God bless you all.